ఒక భూమిని కొనుగోలు చేసేటప్పుడు ఆ భూమి ఏ జోన్లో ఉంది అని తెలుసుకోవడం ఎలా అంటే ఏం చెప్తారు?
ఇది చాలా మంచి ప్రశ్న కృష్ణ గారు. ఎందుకంటే జోనింగ్ తెలియక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. టికెట్ లేని ప్రయాణం ఇక్కడ జోనింగ్ తెలుసుకో. సపోజ్ ఫామ్ హౌస్ని, ఫామ్ ప్లాట్ని రెసిడెన్షియల్ ప్లాట్ కింద అమ్మేస్తున్నారు కొంతమంది. కొనుక్కునేవాడికి తెలియట్లేదు వాడు ఏ ప్లాట్ కొంటున్నాడో.
అవును.
తర్వాత కట్టుకుంటే పర్మిషన్ రాదు. అప్పుడు ఏమవుతుంది, వాడు కొన్న ల్యాండ్ ఇల్లు కట్టుకోవచ్చు అని అనుకుంటే ఇల్లు కట్టుకోలేడు, బూడి పోసిన పన్నీర్ అయిపోతుంది. సో ఫస్ట్ మీరు చెక్ చేయాల్సింది ఏంటంటే హెచ్ఎండిఏ, డిటిసిపి, లేకపోతే గ్రామ పంచాయత్, జిహెచ్ఎంసీ ఇవి ఉంటాయి డిపార్ట్మెంట్. అందులోకి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇప్పుడు అప్ టు ఓఆర్ఆర్ సిటీ లిమిట్స్లో జిహెచ్ఎంసీ ఉంది. జిహెచ్ఎంసీ తర్వాత హెచ్ఎండిఏ వస్తుంది, హెచ్ఎండిఏ తర్వాత డిటిసిపి వస్తుంది, డిటిసిపి తర్వాత గ్రామ పంచాయతీ వస్తుంది. సో ఈ నాలుగిట్లో అక్కడికి వెళ్తే వాళ్ళే చెప్తారు. మీరు మీ సర్వే నెంబరు, మీ ప్లాట్ నెంబర్ ఇస్తే వాళ్ళే చెప్తారు. సో అది మీరు చెక్ చేసుకోగలగాలి. నెక్స్ట్ జోనింగ్ అంటే ఇప్పుడు ఎఫ్టిఎల్ బఫర్ జోన్, ఆ డిపార్ట్మెంట్కి వెళ్తే అది ఎఫ్టీ ప్రొహిబిటెడ్ కింద వస్తుందా, నాన్ ప్రొహిబిటెడ్ కింద వస్తుందా అని చెక్ చేయాలి. తర్వాత ఆర్డిపి, జెడ్డిపి మ్యాప్స్ అని ఉంటాయి. అక్కడ కన్సర్న్ డిపార్ట్మెంట్ వెళ్తే ఆ మ్యాప్లో మన సర్వే నెంబరు, మన ప్లాట్ నెంబరు, మన విలేజ్, మండలు పెడితే వచ్చి, ఇప్పుడు ఎఫ్టిఎల్ ఉందనుకోండి, village, mandal, district, survey number లేకపోతే లేక్ నెంబర్ ఇస్తే అందులో కొన్ని ప్రొహిబిటెడ్ ఉంటాయి, కొన్ని అంటే దూరం బట్టి డిసైడ్ అవుతుంది. సో ఆ మ్యాప్లు చూసుకున్నప్పుడు మీకు ఈజీగా అవుతుంది.
బఫర్ జోన్లో ఉంటే
బఫర్ జోన్లు ఉంటే మీరు తీసుకోకూడదు, అవి వాళ్ళు ఫార్మింగ్ చేసుకోవాలి. నాగార్జున గారిది అదే అయింది ఎన్కన్వెన్షన్.
అంటే అది బఫర్ జోన్లో ఉందా లేకపోతే ఎఫ్టిఎల్ జోన్లో ఉందా, అసలు ఏ జోన్లో ఉంది, అగ్రికల్చర్ జోన్లో ఉందా లేకపోతే కమర్షియల్ జోన్లో ఉందా, ఇలా దేంట్లో తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి?
అంటే గవర్నమెంట్ వెబ్సైట్ ఉందండి, lakes.hmda.gov.in, gov.in అని గవర్నమెంట్ వెబ్సైట్. అందులోకి వెళ్ళి మీ డీటెయిల్స్, మన అడ్రస్ ఎలా ఉంటుందో, ప్లాట్ తాలూకు అడ్రస్ ఉంటుంది కదా, శ్రీనగర్ కాలనీ, G1 classics ఏదో ఇస్తారు. అది కొట్టినప్పుడు అక్కడికి వచ్చేస్తుంది సర్వే నెంబర్, ప్లాట్ వస్తే అది మ్యాప్లోనే చూపిస్తుంది. ఒక మ్యాప్ పక్కన మ్యాప్ క్లిక్ చేస్తే ఆ జోన్లో వస్తుందా, ఆ జోన్లో రావట్లేదా, ఆ నెంబర్ బట్టి మీరు తెలుసుకోవచ్చు.